బల్ల గుద్ది పెద్ద హిట్ అని చెప్పాల్సింది ప్రేక్షకుడు చూసినప్పుడు. నువ్వు సంక్రాంతికి వస్తున్నాం పెద్ద హిట్ కదా, సంక్రాంతికి వస్తున్నాం రిలీజ్ కంటే ముందు ఎస్ గుడ్ మూవీ నా చేతిలో ఉంది, ఇది 14వ తారీఖు ఇది సినిమా హిట్ అంటారు అంతే తెలుసు నాకు.
అవును,
ఇంత బ్లాక్ బాస్టర్ చేస్తారని మాకు ఎవరికి తెలియదు.
ఇన్ని వందల కోట్లు కలెక్ట్ చేస్తారు
ఇది బ్లాక్ బాస్టర్ సినిమా అని రిలీజ్కు ముందు ఎవరం మేము స్టేట్మెంట్లు ఇవ్వలేము.
అంటే ఇందులో ఒక పాయింట్ ఉంది సార్. గేమ్ చేంజర్ తర్వాత సంక్రాంతికి వస్తున్నాం వచ్చింది, పెద్ద హిట్ అయింది. బట్ you have మీకు ఒక చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ గేమ్ చేంజర్ అనేది. అది డబ్బు గురించి నేను మాట్లాడట్లేదు. dil raju గారికి ఉండే ఒక సిగ్నేచర్ ఏదైతే ఉందో దాన్ని దెబ్బకొట్టింది గేమ్ చేంజర్ వచ్చి, రైట్? అక్కడేమో నితిన్కేమో నితిన్ పరిస్థితి చూస్తే దారుణంగా ఉంది. ఇప్పుడు మీరు దీన్ని ఎత్తుకుని ఒక తమ్ముడని పవన్ కళ్యాణ్ది పెద్ద హిట్ అయిన టైటిల్ పెట్టి మళ్ళీ మీరు వేరే కథ దాన్ని మీరు చెప్తున్నారు. ఇవన్నీ ఇన్నిట్లో మీరు మునిగి తేలేరు ఈ సినిమాతో.
అదేనండి ఇప్పుడు అదే ఇప్పుడు చెప్తాను.
మరి ఎందుకు చెప్పలేరు మీరు పెద్ద హిట్ అని?
డైరెక్టరు ఎంసీఏ వకీల్ సాబ్ తర్వాత తమ్ముడు చేస్తున్నాడు కదా, MCA super hit, Vakeel Saab super hit.
ఈ అకౌంట్ ఆయన అకౌంట్లో వేసేస్తారు ఇప్పుడు ఇది.
ఆయననే ఆ దర్శకుడికి నాకు వేవ్ లెంత్ ఉంది కాబట్టి ఆయన విజన్నే నేను నమ్మి సినిమా చేశాం. సార్ థియేటర్లో ఈరోజు మనం ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి. ఇక్కడ నితిన్ ఇవన్నీ కాదు, ఎక్స్పీరియన్స్ ఇవ్వాలంటే మనం ఈ ఎపిసోడ్స్ని ఇలా తీయాలి. సెకండ్ హాఫ్లో ఒక 2 ఎపిసోడ్స్ ఉంటాయి సినిమాగా. First half good, second half very good అనేది చెప్తారు థియేటర్కి వెళ్ళి బయటకు వచ్చినప్పుడు. సెకండ్ హాఫ్లో ఒక 2 ఎపిసోడ్స్ ఉంటాయి, గూస్ బంప్స్. అది మీరు నితిన్ అని అంటే వర్క్ అవ్వదు. మీరు నితిన్నే చూసి అరే నితిన్ మీద ఇలా ఉంది, నితిన్ ఎకానమిక్స్ ఇవన్నీ మర్చిపోతారు. జర్నీ చేసేటప్పుడు ప్రేక్షకుడికి హీరో అనే పాత్రతో జర్నీ చేయాలి.
ఆడియన్స్కి ఎకనామిక్స్తో సంబంధం లేదు కదా సార్.
వాడికి ఎందుకు ఇట్లా అంటే చాలు, వావ్ అంటే 4 సార్లు క్లాప్స్ కొట్టిండు అనుకో అయిపోయింది సినిమా సూపర్ డూపర్ హిట్.
అది అంటే మీ అనుభవంతో ఒక మాట చెప్పండి. ఇప్పుడు ఇన్ని క్యాలిక్యులేషన్స్ మధ్యలో budget, high budget, it does not match with the market of Nithiin. Dil Raju గారికి మ్యాచ్ అయితే ఉండొచ్చు. ఇది గ్యాంబ్లింగా?
మీకు ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. కోర్టు రిలీజ్కు ముందు నేను నాని ట్రైలర్ చూసి నేను ఫోన్ చేశాను. నాని is a trailer బాగుంది, is a very good, ఆ ఇంటెన్స్గా అనిపిస్తుంది. అప్పటికి ఒక పాట రిలీజ్ అయింది, పాట బాగుంది, చాలా పాజిటివ్గా ఉంది Nani. So what is your opinion, మొత్తం అయిపోయింది చూసావు కదా అని. సార్ మన చేతిలో గుడ్ మూవీ ఉంది, అది ప్రేక్షకులు ఏమిస్తారో చూద్దాం. సో రిలీజ్ కంటే ముందే తను కొన్ని ప్రీమియర్ షోస్లా వేసాడు, చూపించాడు, పాజిటివ్గా చెప్పారు, ప్రీమియర్ షోస్ పడ్డాయి, పాజిటివ్ వచ్చింది, బాగుంది బాగుంది బాగుంది. నెక్స్ట్ డే అన్ని థియేటర్లు ఫుల్.
మాకు ఇంత మట్టుకే తెలుస్తుంది. ఎస్ చూసుకున్నాము, sound everything is a very good for Thammudu. Tempo ఎక్కడ ఆగట్లేదు సినిమా, దడ్ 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 వెళ్తుంది. అక్క తమ్ముడిది వచ్చినప్పుడు ఎమోషన్ కరెక్ట్గా కనెక్ట్ అవుతుంది. ఆ యాక్షన్ ఎపిసోడ్స్ వచ్చినప్పుడు నాకు వావుగా ఉంది. హీరోయిన్ వచ్చినప్పుడు ఒక చిన్న స్మైల్ ఉంది. అన్నీ ఎత్తుకున్న కథ ల్యాండింగ్ కరెక్ట్గా ఉంది. అంటే ఏం చెప్పాలనుకున్నాడో డైరెక్టర్ ఒక కథ ద్వారా కరెక్ట్గా ల్యాండ్ చేశాడు. It's over.
So అంతవరకే మీరు మాట్లాడగలరు, not beyond that.
ఇది నిజం, నేను మాట్లాడేది నిజం. లేకుంటే అప్పుడు మేము అనుకున్న దానికంటే బాగా వచ్చిందండి సినిమా, అస్సలు మా సినిమా మామూలుగా ఉండదండి, అదొక ఫార్ములా.
అదొక formula.
What I'm telling నా ఎక్స్పీరియన్స్తో మేము చూసినప్పుడు మేము కరెక్ట్గా మాట్లాడగలగాలి.
అంటే తర్వాత ఇప్పుడు మీరు ఎఫ్డిసి చైర్మన్ అని, అవతల ఛాంబర్ గొడవలు, ఇంకేవో థియేటర్ గొడవలు, అన్నిట్లోంచి మీరు ఆ నలుగురిలో నేను లేనని చెప్పేశారు. మీరు ముందు అరవింద్ గారు చెప్పారు, తర్వాత నేను లేనన్నారు మీరు ప్రెస్ మీట్లో. ఈ నేను లేను అన్న చెప్పడం అన్నది ఒక dil raju వరకు, ఇంకోళ్ళైతే అడిగే ప్రశ్న కాదు ఇది.
అంటే కాదండి, ఇప్పుడు మీరు కాదు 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 మీకు చెప్తాను, అది ఆ నలుగురు అనే టాపిక్ బోర్ టాపిక్ అది.
కాదు కాదు, నేను అనేది వేరే యాంగిల్ సార్. మీరు అలా చెప్పడం అన్నది with reference to the present crisis in the industry. మీరు అన్నిటికీ నిలబడి ముందుగా రథసారథుల ముందు నిలబడి యాక్టివ్గా వెళ్ళే మనిషి మీరు ప్రతిదానికి. దాన్ని ఆ మాట అండంలోని మీరు డిజోన్ చేస్తున్నారా రెస్పాన్సిబిలిటీస్?
నో నో నో, ఒకప్పుడు ఇప్పుడు ఈ నలుగురు థియేటర్లు వీళ్ళ దగ్గరే ఉన్నాయి, థియేటర్లు దొరకట్లేదు ఎప్పుడు ఒక ఇది అది పాత స్టోరీ.
అది రొడ్డ టాపిక్ అయిపోయింది సార్. అవునండి,
ఈరోజు థియేటర్లు మూతపడుతున్నాయి, ఇంకా ఆ నలుగురు అనే టాపిక్ ఎక్కడిది? మీకు అర్థమైందా? థియేటర్లు నడవక మూతపడుతున్నాయి, థియేటర్లలో సినిమాలు లేక రారా బాబు ఏ సినిమా ఉన్నా రీ రిలీజ్ అంటే కూడా వేసేసుకునే పరిస్థితి ఉంది థియేటర్లకి.
అదే కదా ఇప్పుడు అన్ని రెట్రో రిలీజ్లు అన్నీ కూడా.
సో వస్తున్నాయంటే ఏంటి, థియేటర్ల కాంటెంట్ లేదు కదా. ఇంక ఇప్పుడు ఆ నలుగురు అనే టాపిక్ ఎక్కడిది? ఆ ఉద్దేశం ఉన్నది. ఒరే బాబు సినిమాలు ఇవ్వడరా, థియేటర్లు ముందు కాపాడుకోండి. సినిమాలు వస్తే జనాలు థియేటర్కి వస్తారు, థియేటర్లు ఓపెన్ ఉంటాయి, లేకుంటే థియేటర్లు మూతపడుతున్నాయి. ఇంకా ఆ నలుగురు టాపిక్ ఏంది అనేది నా సెన్స్.
మీ సెన్స్. ఓకే,
బిజినెస్ మారిపోయింది. అంతకుముందు ఒకలాగా ఉన్న బిజినెస్ టోటల్ షిఫ్ట్ అయిపోయింది. ఇది అర్థం చేసుకోవాలి కదా.
అవునులేండి.
ఇంకా పాత చింతకాయ పచ్చడి స్టోరీలు ఎందుకు?